అమ్మా, స్నాక్స్ అని అట్టేస్తున్నావేంటి? నీ చిన్నప్పుడు అమ్మ ఏ స్నాక్స్ చేసేది?
చాలా స్నాక్స్ చేసేది నాన్న. అందులో ఒక సింపుల్ అండ్ హెల్దీ స్నాక్ చేయనా?
ఆ చేయమ్మా.
చిన్నప్పుడు అమ్మమ్మ చేసే స్నాక్ ఇదే నాన్న, చోడిపిండి అట్టు.
సోడిపిండి అట్ట?
సోడిపిండి అట్టు కాదు, చోడిపిండి.
చోడిపిండి అట్టు.
మా విజయనగరంలో చోడిపిండినే వాడుక భాషలో సోడిపిండి అంటామండి. ఇక అందరికీ తెలిసిన పేరు రాగిపిండి.
ఒరే, ఇది ప్యాన్ కేక్ లా ఉందిరా.
ఈ హెల్దీ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు బెల్లం, కొంచెం సాల్ట్, సరిపడినంత వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఇక ఈ అట్టుని నెయ్యితో కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఆరోగ్యాన్ని ఇచ్చే వంటకం అండి ఇది. చిన్నప్పుడు మా అమ్మ సాయంత్రం పూట చేసే ఈ స్నాక్ ఐటెం చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి.
మ్మ్. ఒరే అక్క, అమ్మ సింప్లీ అండ్ హెల్తీ ఫుడ్ చేస్తుంది కదా.
అవునరా.